చుట్టుముట్టు హైదరాబాదు నట నడుమ చార్మినారు, Charminar కొమ్ము కింద
DJ Raju MKR.
నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, కొలువు తీరినావే బంగారు మైసమ్మ. చుట్టుముట్టు హైదరాబాదు నట నడుమ చార్మినార్, చార్మినారు కొమ్ము కింద
DJ Raju MKR.
కొలువు తీరినావే బంగారు మైసమ్మ, కొలువు తీరినావే బంగారు మైసమ్మ.
ఏపీలో జనం చాలా వరకు వస్తారు, కానీ తెలంగాణలో కూడా ఇన్ని వేల మంది రావడం ఎట్లా అనిపిస్తుంది?
ఆశ్చర్యం అవుతుంది అసలు. అంటే మాలాంటి వాళ్ళే వచ్చామంటే రిటైర్డ్ పర్సన్స్, ఇది చిన్న విషయం కాదు. ఇది జగన్ అంటే అంతే, క్రేజ్ అంతే.
గట్లు తెంపినావే బంగారు మైసమ్మ, గట్లు తెంపినావే బంగారు మైసమ్మ. చుట్టుముట్టు హైదరాబాదు నట నడుమ చార్మినార్, చార్మినారు కొమ్ము కింద
DJ Raju MKR.
నువ్వు కొలువు తీరినావే.